Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. అల్లూరిజిల్లా చింతపల్లి కట్టుదిట్టమైన భద్రతల నడుమ శుక్రవారం నుండి ప్రారంభమైన ఇంటర్మీడియట్ పరీక్షలు. పరీక్ష కేంద్రాలను సందర్శించి పరిస్థితులను ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్న చింతపల్లి ఎస్పీ ప్రతాప్ శివ కిషోర్, సిఏ రమేష్. చింతపల్లి ప్రభుత్వ జూనియర్ కళాశాల మరియు ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ గురుకుల కళాశాలలో ఇంటర్మీడియట్ పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఈ పరీక్షా కేంద్రాలను చింతపల్లి ఎస్పీ ప్రతాప్ శివ కిషోర్, సిఏ రమేష్ కలిసి పరీక్షా కేంద్రాల వద్ద ఎటువంటి సంఘటనలు జరగకుండా పర్యవేక్షణ చేస్తున్నారు. పరీక్ష కేంద్రాల వద్ద 144 సెక్షన్ అమలు ఉండడంతో ఇతరులు ఎవరు పరిసరాల్లో ఉండకుండా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇంటర్మీడియట్ పరీక్షలు రాసే విద్యార్థులకు చింతపల్లిలోని స్థానిక చేయూత ట్రస్ట్ సభ్యుల ఆధ్వర్యంలో పెన్నులు పంపిణీ చేశారు. విద్యార్థులు అందరూ పరీక్షలు బాగా రాసి అత్యధిక మార్కులతో ఉత్తీర్ణత సాధించాలని చేయూత ట్రస్ట్ సభ్యులు ఆల్ the best చెప్తూ పెన్నులు పంపిణీ చేశారు.
కాదు కాదైతే వద్దు.
అన్నా, ఇందులో వేసి అన్న వాచ్.
మాస్టారు, ఈ బాక్స్ లో పెట్టేసి చెప్తాను. వాట్సాప్ బాక్స్ లో పెట్టేసండి అలాగా.
గుర్తించండి.
తమ్ముడు శుభోదయం. తమ్ముడు
వెళ్తున్నారా? ఇంకా వెళ్ళిపోవచ్చు. బాయ్స్ కూడా వెళ్ళారండి. అరే లోన కూడా నెంబర్
కూర్చోండి, ఇక్కడే ఉంటాను నేను.
బాగా గుర్తెట్టుకున్నావు.
చూడండి, ఎవరు ఏంటో తెలియదు. ఎగ్జామ్ చేయకూడదు కదా అమ్మాయి.
అను నేను ఏం చేయాలి? వాచ్.
Thank you sir.
Next time వచ్చినప్పుడు వాచ్ ఎవరు తేకూడదు, ఓకేనా? మామూలు వాచ్ స్మార్ట్ వాచ్ తేకూడదు.
పిల్లలు పిల్లలు.
అలాగే ఇటు
ఒక్కొక్కరు వన్ బై వన్ అలా వచ్చి సరిపోద్ది. తీసుకున్నా.
ఫోటో కూడా తీసాను.
అలా. పిల్లలు ఇటు వెళ్ళిపోయారా? ఓకే.
బైక్ పట్టుకోరా, బైక్ పట్టుకో, క్రికెట్ పట్టుకోండి. బాబు, బైక్ ఎవరైనా ఇక్కడ మొత్తం బైక్ ఎవరైనా పెట్టుకున్నా, బైక్ ఎవరైనా బాబు, ఎవరైనా
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.